ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణ రాష్ట్రంలో బీర్ల కొరత ఏర్పడింది. మద్యం దుకాణాల్లో బీర్లను అందుబాటులో ఉంచాలని మద్యం ప్రియులు ప్రభుత్వాన్ని సైతం డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో బీర్ల కొరతను అధిగమించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోకి కొత్త బీర్లు రాబోతున్నాయని తెలిసింది. రాష్ట్రంలో తమ బీర్ బ్రాండ్లను సరఫరా చేయడానికి సోమ్ డిస్టిలరీస్ అనుమతి పొందిందట. ఇక Power Thousand, Black Fort, Hunter, Woodpecker బీర్లు అందుబాటులోకి రానున్నాయని సమాచారం. ఎప్పుడూ లేని విధంగా బీర్లు షార్ట్ అందుబాటులో లేకపోవడం ఇది కుట్రే అని వాపోతున్నారు.
డిమాండ్ పెంచడానికే బీర్లు సప్లై చేయడం లేదని వారు చెబుతున్నారు. వాస్తవానికి బీర్లు అందుబాటులో లేవా, మరి ఏదైనా కుట్రనా అని మద్యం ప్రియులు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో ఐదు వేల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగినట్లు వార్తలొచ్చాయి. గత రెండు మూడు నెలలుగా బీర్లు దొరకకపోవడం వెనుక భారీ కుట్ర జరుగుతున్నట్లు పలు మీడియా సంస్థలు చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. కమిషన్ బట్టి తెలంగాణలో కొత్త బ్రాండ్లకు గేట్లు తెరిచే అవకాశం ఉందని వార్తలొచ్చాయి. ఎన్నికల ఫలితాల తర్వాత కొన్ని ప్రముఖ బ్రాండ్లు కనుమరుగై కొత్త బ్రాండ్లు వచ్చే అవకాశం ఉందని రాసుకొచ్చారు. రాష్ట్రంలో ఇప్పటికే మద్యం కొరత సృష్టించారు. ఇది సాకుగా చూపుతూ కొన్ని కొత్త బ్రాండ్లను పరిచయం చేసేందుకు, వాటి ద్వారా భారీగా కమిషన్ పొందడానికి కూడా ఉంటుందని చెబుతున్నారు.